President Rotary Club cricket Gudur cricket club వారిని మునిగిరీష్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా.
ఆదిశేషారెడ్డి గారి 12వ వర్ధంతి. ఆ సందర్భంలో మనం ఆయన జ్ఞాపకార్థం ఈ అంతర్ పాఠశాలల క్రికెట్ టోర్నమెంట్ మొత్తం 16 టీమ్స్ పాల్గొన్నాయి. దీని ప్రారంభోత్సవ కార్యక్రమం 24వ తారీఖున జరుపుకున్నాం. ఆ రోజు మన ఎమ్మెల్యే గారు వేరే ప్రాంతంలో ఉన్న కారణంగా చివరి రోజున వస్తానని చెప్పి చెప్పడం జరిగింది. వారికి ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంత బిజీగా ఎన్నో కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా మనం ఆహ్వానించిన వెంటనే ఏ రోజైతే చివరి రోజు తప్పకుండా వస్తానని చెప్పి ఈరోజు ఈ ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు గౌరవ శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఆ రోజు నుంచి కొన్ని రోజులు వర్షం కారణంగా ఈ టోర్నమెంట్ 4-5 రోజులు జరగలేదు. తర్వాత 30 తారీఖు ప్రారంభమై ఈరోజు ముగింపు కార్యక్రమం జరిగింది. ఇక ఈ టోర్నమెంట్లో మొత్తం 16 టీమ్స్ పాల్గొన్నాయి. దాని వివరాలన్నీ కూడా మన వాళ్ళు కొంతమంది క్రికెట్కి సంబంధించి తెలియజేస్తారు. అలాగే ముఖ్యంగా Rotary Club, Gudur cricket club, Alluri Adisesha Reddy cricket club సంయుక్తంగా 2000 సంవత్సరం నుంచి, అంటే 25 సంవత్సరాల నుంచి ఈ ఇంటర్ స్కూల్ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తుంది. ఇది 25వ సంవత్సరం. ఎగ్జాక్ట్లీ 2000 సంవత్సరంలో ప్రారంభమైంది ఈ పాఠశాల టోర్నమెంట్. దీనిని అల్లూరు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన సపోర్ట్ చేస్తూ వచ్చాడు. తదనంతరం ఆయన తర్వాత అది ఒక ట్రస్ట్ ఏర్పడి Alluru Rajasekhara Reddy Rotary Trust for Games and Sports అనేటువంటి పేరుతో ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేసి దానికి కొంత మొత్తాన్ని ఆయన అందజేసి వెళ్ళారు. ఆయన చెప్పిన ప్రకారం రోటరీ క్లబ్ ద్వారా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. దానికి మేనేజింగ్ ట్రస్టీగా డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు, ఈ స్పోర్ట్స్ ట్రస్ట్కి డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు మేనేజింగ్ ట్రస్టీగా ఉన్నారు. కొంతమంది సభ్యులందరూ కూడా మెంబర్స్గా ఉన్నారు. ముఖ్యంగా దీన్ని ఆర్థికంగా Alluru Rajasekhara Reddy Rotary Sports Trust support చేస్తే, ముఖ్యంగా ఈ 5 రోజులు, 6 రోజులు, వారం రోజుల పాటు ఈ గ్రౌండ్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉండి కష్టపడి ఇవన్నీ మ్యాట్ వేయడం కానివ్వండి, అన్ని కార్యక్రమాలు అన్నీ కూడా పూర్తి చేసి దీన్ని విజయవంతంగా పూర్తి చేసేందుకు సహకరించినటువంటి మా క్రికెట్ క్లబ్స్ మెంబర్స్ అందరూ కూడా, గతంలో అనిల్ చాలా సంవత్సరాలు యాక్టివ్గా చేశాడు, నాగేశ్వరరావు, లవ్ కుమారు, ఇంకా చాలామంది, మహేష్, చాలామంది ఉన్నారు, పేర్లు చెప్తాను తర్వాత. వారందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. అలాగే వేదిక మీద ఉన్నటువంటి దశరథ రామరెడ్డి గారికి, సెక్రటరీ జీజీ నాయుడు గారికి, అల్లూరు రాజశేఖర క్రికెట్ క్లబ్ సెక్రటరీ అనిల్కి, గూడూరు క్రికెట్ క్లబ్ సెక్రటరీ నాగేశ్వరరావుకి, Andhra cricket association coach Lav Kumar గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి రొటేరియన్స్కు, స్కూల్ స్టాఫ్కు, ప్రిన్సిపాల్ గారికి అందరికి కూడా హృదయపూర్వకమైన స్వాగతం. పిల్లలందరికీ కూడా నా ఆశీస్సులు. నేను 2 మాటలు మాట్లాడి ముగిస్తాను. ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాం, ఏదో కోవిడ్ టైంలో ఒక సంవత్సరం ఎప్పుడో కాకుండా. అందువల్ల ఈ కార్యక్రమాలన్నీ కూడా ఆదిశేషారెడ్డి గారు ఏదైతే చెప్పారో ఆ 4-5 కార్యక్రమాలు ఈ స్టేడియంలో ప్రతినిత్యం ప్రతి సంవత్సరం జరుగుతూ వస్తున్నాయి. ఇంకా మన ఎమ్మెల్యే గారి గురించి రెండు మాటలు చెప్తాను. ఇక్కడికి ఎమ్మెల్యేగా బాధ్యతలు తీసుకున్న వెంటనే ఎన్నో సంవత్సరాలుగా, నాకు తెలిసి ఒక 15 సంవత్సరాలుగా ఈ జిమ్ నెల్లూరు స్టేడియంలో ఉన్న జిమ్ని వాళ్ళకి కొత్త జిమ్ వచ్చిన సందర్భంలో ఆ పాత జిమ్ని ఇక్కడికి పెట్టడం జరిగింది. ఆ జిమ్ అన్ని సంవత్సరాలుగా అన్ని పాడైపోయి ఏం పని చేయకుండా ఉన్నా కూడా పాపం కొంతమంది కొంచెం పేదవారు కావచ్చు, లేదంటే ఇక్కడికి ఇంట్రెస్ట్గా వచ్చేవాళ్ళు చాలామంది ఆ జిమ్ను ఉపయోగించుకునేవాళ్ళు. అవి పనిచేసినా పని చేయకపోయినా దాంట్లోనే చేసుకుంటూ ఉండేవాళ్ళు. మన గౌరవ శాసనసభ్యులు బాధ్యతలు తీసుకున్న వెంటనే ఒక దాతని పిలిపించి ఇక్కడ ఒక మంచి జిమ్ని ఏర్పాటు చేశారు. మీరు అందరూ కూడా లోపలికి వచ్చి చూడాలి, ఎందుకంటే చాలా బాగుంది జిమ్. నేను లేను ఆ రోజు ఊర్లో సార్. చాలా అద్భుతంగా జిమ్ని ఏర్పాటు చేసినందుకు ఈ స్టేడియం మీద మాకు ప్రేమ ఎక్కువ. 85లో స్టేడియం నిర్మిస్తే 89 నుంచి మీరు మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు ఎన్నో కార్యక్రమాలకు వచ్చారు, శాసనసభ్యులుగా వచ్చారు, లేనప్పుడు వచ్చారు, అన్నీ వస్తూ ఉన్నారు మేము కార్యక్రమాలకి. అట్లా వెంటనే మళ్ళీ ఇక్కడ ఒక గ్యాలరీ కూడా అందంగా పైన రూఫ్ కూడా ఉండేటట్టుగా ఒక ప్లాన్ చేశారని చెప్పారు.
ఒక జనరేషన్ మారుతూ ఉంటుంది. ఎన్నో సంవత్సరాలు ఈ స్టేడియం మీద మేము శ్రద్ధగా దీని మీద ఇదే ఇల్లులాగా ట్రీట్ చేసేవాళ్ళం. ఈ మధ్య ఇంకా కొత్త కొత్త జనరేషన్ అందరూ వస్తున్నారు, చాలా సంతోషం. ఏదైనా స్టేడియం బాగుండాలి, అద్భుతంగా ఉండాలి. దీన్ని సపోర్ట్ చేసినందుకు మేనేజింగ్ ట్రస్టీ జనార్దన్ రెడ్డి గారికి మరొకసారి హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ఆ కమిటీలో సంప్రదించి ఏదైనా కూడా స్పోర్ట్స్ ఎంకరేజ్ చేసేదానికి వారు కూడా ఎప్పుడూ ముందుంటారని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని సక్రమంగా నిర్వహించినందుకు ముఖ్యంగా లవ్ కుమార్, ఏసియా కోచ్ మహేష్, ఇంకా కొంతమంది ఇప్పుడే చెప్పేస్తాను, మళ్ళీ పేర్లన్నీ మర్చిపోతే మళ్ళీ మనలో కష్టపడి దీన్ని సక్సెస్ఫుల్గా చేసినటువంటి లవ్ కుమార్ కాకుండా మహేష్, మనోజ్, నాని, సుధా, అరుణ్, రాఘవ, తేజ, శంతన్, ఫిరోజ్, అఖిల్ వీళ్ళందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ పార్టిసిపేట్ చేసినటువంటి ప్లేయర్స్ అందరికీ కూడా గెలుపోవటం సహజం. లిటిల్ ఏంజల్స్, శ్రీ చైతన్య రెండు పాఠశాలలు ఈరోజు ఫైనల్స్లో పోటీ పడ్డాయి. శ్రీ చైతన్య స్కూల్ పిల్లలు గెలుపొందారు, లిటిల్ ఏంజల్స్ రన్నర్స్గా వచ్చారు. గెలవడం ఓడడం అనేది సహజం. స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ ఇంపార్టెంట్ కాబట్టి మీరందరూ కూడా స్పోర్టివ్గా తీసుకుని రాబోయేటువంటి నెక్స్ట్ ఇయర్లో విజయం సాధించాలని చెప్పి కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియ మన Allu Rajasekhara Reddy rotary sports trust managing trust అయినటువంటి డాక్టర్ జనార్దన్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
నిర్వహించిన పెద్దలకు నా నమస్కారం. ఈ క్రీడా దీంట్లో అభివాదాలు. ఆశేషారెడ్డి గారి ఆలోచన ప్రకారం ఈ స్టేడియం కళకళలాడాలనే ఉద్దేశంతో ఈ విధంగా ఈ ఫండ్ ఏర్పాటు ట్రస్ట్ ఏర్పాటు చేసిన అల్లు రాజశేఖర రెడ్డి ఎంతో అభినందనీయులు. ఆయన ట్రస్ట్ కార్యక్రమాలు నేను చూసుకుంటున్నాను. మేము ఎంత సహాయం చేసినా కూడా ఇటువంటి కార్యక్రమాలన్నీ నడవడానికి కృషి చేసిన మన రోటరీ సభ్యులందరికీ నా నమస్కారం. వాళ్ళు లేకపోతే ఇటువంటి కార్యక్రమాలు జరగవు. ఇంకా ఇటువంటి కార్యక్రమాలు రెగ్యులర్గా జరగాలని కోరుకుంటూ ఈ స్టేడియం డెవలప్మెంట్కి మన ఎమ్మెల్యే గారు ఎంతో కృషి చేస్తున్నారు. అది ఇంకా కూడా బాగా డెవలప్ చేసి చూడాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన నమస్కారం ముగిస్తున్నాను.
క్లబ్ సెక్రటరీ అనిల్ రెండు మాటలు మాట్లాడుతున్నారు. Gudur cricket club secretary Nageswararao లవా లాస్ట్లో టీమ్స్ అని అనౌన్స్ చేస్తారు. Okay, thank you. ఈరోజు ఈనాటి ఈ కార్యక్రమానికి బహుటువంటి మా మిత్రులు పాసం సునీల్ కుమార్ గారు, గౌరవ శాసనసభ్యులు, వారిని తమ సందేశాన్ని అందించవలసిందిగా కోరుచున్నాను.
మునిగిరీష్ గారికి, పెద్దలు ప్రజా డాక్టర్ జనార్దన్ రెడ్డి గారికి, పెద్దలు నా శ్రేయోభిలాషి నేనంటే ప్రాణం పెట్టే మా అన్న దశరథ రెడ్డి గారికి, అలాగే మరో మిత్రుడు ఎప్పుడు కూడా నా యొక్క ఎదుగుదలను కోరుకునే మా జీజీ నాయుడు గారికి, అలాగే మా అనిల్ గారికి, అలాగే మా నాగేశ్వరరావు గారికి, అలాగే మా లవ గారికి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి క్రీడాకారులకు ఇక్కడ కష్టపడి పనిచేశారు వాళ్ళందరికీ కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. అల్లు రాజశేఖర రెడ్డి గారు 12వ వర్ధంతి సందర్భంగా గూడూరులో 16 టీములు 10th class, minimum 10th class చదివే వాళ్ళు 16 టీమ్స్ని ఇక్కడ పిలిపించి క్రికెట్ టోర్నమెంట్లు జరిపించి ఫైనల్గా మా శ్రీ చైతన్య అలాగే ఇటలీ ఏంజల్స్ ఫైనల్లో వచ్చే విన్నర్స్ అనేది ఎవరు చెప్పాలా, మునుగురీష్, శ్రీ చైతన్య ప్రాస్పర దశనుల స్కూలు థర్డ్ ప్లేసు. సంతోషం. ఎందువల్లంటే అల్లు రాజశేఖర రెడ్డి గారు ఎప్పటి నుంచో కూడా ఈ స్పోర్ట్స్ అంటే చాలా ఇంట్రెస్ట్. అప్పట్లోనే ఈ గ్రౌండ్కి సహాయం చేసినటువంటి గొప్ప వ్యక్తుల్లో అల్లు రాజశేఖర రెడ్డి గారి ముఖ్యులు. ఆయన్ని ఎప్పుడు కూడా తలుచుకుంటూ మా రోటరీ క్లబ్ కానివ్వండి, అలాగే మా మునిగిరీష్ కానివ్వండి, ప్రతిసారి కూడా ఈ క్రికెట్ టోర్నమెంట్లు జరపడం నిజంగా సంతోషం. అట్లాగే 10th class పైన ఇంటర్ వాళ్ళకు కూడా సపరేట్ టోర్నమెంట్ కూడా త్వరలో కండక్ట్ చేస్తామని చెప్పి మునిగిరీష్ గారు చెప్పారు. చాలా సంతోషం. ఎందుకంటే ఈ స్టేడియంలో ఆడినోళ్ళు చాలామంది స్టేట్ కూడా ఆడినటువంటి విషయాన్ని కూడా మీకు ఒకసారి గుర్తు చేస్తున్నా. అలాగే ఇక్కడ నుంచి ఇవి బాణం వేస్తారు కదా, ఎందుకు ఆర్చరీలో కూడా ఇక్కడ గోల్డ్ మెడల్ తీసుకున్నటువంటి మనుషులు కూడా మన గూడూరులో ఉన్నారని చెప్పి మీకు తెలియజేస్తున్నా. అలాగే హాకీ మళ్ళా రోజు ఉదయాన్నే 6-6:30 వచ్చి ఆ పిల్లల్ని బ్రహ్మాండంగా ప్రాక్టీస్ చేస్తుంటున్నాడు. అలాగే వాళ్ళు కూడా స్టేట్ లెవెల్లో, సెంట్రల్ లెవెల్లో మంచి స్థాయికి వచ్చారని చెప్పి నాకు తెలుసు. ఏంటంటే గూడూరు అంటే ఈ స్పోర్ట్స్కి పుట్టినిల్లు. దానికి కారణం ఆ యొక్క క్రీడల్ని ఎంకరేజ్ చేసేటువంటి మంచి మనసున్న మనుషులు మన గూడూరు టౌన్లో ఉన్నారని చెప్పి మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే మునిగేష్ గారు చెప్పినట్టు నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత ఈ జిమ్ ఒకటి పెద్దలు ప్రసాద్ నాయుడు గారితో మాట్లాడి ఇక్కడ పెట్టించడం జరిగింది. అలాగే గ్యాలరీ కూడా దాదాపు 15-16 లక్షలతో ఇది కూడా ఎస్టిమేషన్ ఇచ్చాం. ఇది కూడా త్వరలో కూడా చేస్తానని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే మొన్న కలెక్టర్ గారు వచ్చినప్పుడు వర్షాలు వస్తే ఎప్పుడు కూడా ఏంటంటే ఆ హాస్పిటల్ గోడ దాంట్లో ఉంచి విపరీతమైనటువంటి నీళ్లు గ్రౌండ్లో కారేటువంటి పరిస్థితి. అక్కడ శవాలు ఉన్నటువంటి నీళ్లు కూడా మన గ్రౌండ్లోకి వచ్చి వాసన తిరగలేకపోయేవాళ్ళం. మేము కలెక్టర్ గారితో మనం మాట్లాడిన తర్వాత ఆయన 18 లక్షల రూపాయలు ఆ యొక్క కాంపౌండ్ వాళ్ళకు కూడా శాంక్షన్ ఇచ్చాడని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే త్వరలో పిఎం రావు గారు కూడా లేడీస్ కోసం ఓపెన్ జిమ్ మీరు అనుమతిస్తే, ఎందుకంటే పోయినసారి నేను మినీ స్టేడియం ఇక్కడ శాంక్షన్ చేస్తే మా మునిగిరీష్ ఒప్పుకోలే, ఇక్కడ కుదరదు సార్, మాకు ఇబ్బంది అవుతుంది క్రీడాకారుల కంటే క్యాన్సిల్ చేయడం జరిగింది మినీ స్టేడియం. నా నేమ్ ప్లేట్ కూడా ఇక్కడ లేదు. అప్పుడు వేసాను నేను శంకుస్థాపన చేశాను, కానీ వద్దన్నాడు మునిగిరీష్ గారు. అది చాలా మంచిది, ఎందుకంటే మీ క్రికెట్ ఆడేదానికి ఇబ్బంది. అక్కడ నేను ఎక్కడేసాను అనుకోండి 4, 6 కూడా పోయేదానికి కూడా ప్రాబ్లం అయ్యే పరిస్థితి. అది మంచిగా చేశాడు మా మునిగిరీష్. ఇప్పుడు ఇది కూడా ఈ మూల మీరు అనుమతిస్తే ఎక్కడ ఓపెన్ జిమ్ కూడా పెట్టేటువంటి కార్యక్రమం కూడా చేస్తానని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే ఈ గోడకు ఉన్నటువంటి మొత్తం గోతులు ఉన్నాయి చుట్టూరు, అవి కూడా మున్సిపాలిటీ ఇచ్చే ప్యాచ్ వరకు కూడా మన సురేషే దాన్ని కూడా త్వరలోనే చేయిస్తానని చెప్పి నేను తెలియజేస్తాను. ఎందుకంటే మన గూడూరులో పుట్టాం, స్థానికుడు నేను, మీ అందరి దేవల రెండోసారి ఎమ్మెల్యే అయినా కాబట్టి ఇది కూడా చేయకపోతే ఇంకా వ్యర్థం. ఎందువలన మన గూడూరులో ఉండేదాన్ని కూడా నేను చేయకపోతే ఇంక ఎమ్మెల్యేగా అనవసరం గెలవడం కూడా. కాబట్టి ఆ ఉద్దేశంతోనే స్థానికుడిని కాబట్టి ఖచ్చితంగా మన గ్రౌండ్ అభివృద్ధి చేసుకోవాలి. ఎందుకంటే ఉదయం లేచి అందరూ ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఉదయాన్నే వాకింగ్ కానివ్వండి చేసే పరిస్థితి. లైట్ కూడా ఇచ్చింది నేనే, ఈ లైట్లు పెద్ద లైట్లు మున్సిపాలిటీ చెప్పి ఇచ్చింది నేనే. అప్పుడు దాకా నేను పట్టించుకునే పరిస్థితి కూడా లేదు. కాబట్టి ఇంకా కూడా ఈ యొక్క గ్రౌండ్ విషయంలో మా మునిగిరీష్ గారు, అలాగే వాకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మా రాజా గారు, మా నాగేశ్వరరావు గారు, మా లవ ఇంకేదన్నా ఈ గ్రౌండ్కి కావాలంటే ఖచ్చితంగా నేను పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఇంకేదైనా అభివృద్ధి చేయాలన్నా పెద్దలు మా డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు ఉన్నారు, మా దశాన్ ఉన్నారు, మా జీజీ నాయుడు గారు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా సహాయం చేసేటువంటి మనస్తత్వం ఉంది. కాబట్టి ఇక్కడైతే దాతలకైతే గూడూరులో కొరవలేదు. స్పోర్ట్స్ విషయంలో అయితే అందరూ కూడా కోఆపరేట్ చేస్తారని చెప్పి నమ్మకం నాకుందని చెప్పి నేను తెలియజేస్తూ, ఖచ్చితంగా ఓడిపోయిన వాళ్ళు బాధపడుతున్నాను. నెక్స్ట్ మళ్ళీ మా మునీష్ ఆధ్వర్యంలో ఈ స్పోర్ట్స్ పెట్టినప్పుడు, క్రికెట్ టోర్నమెంట్ పెట్టినప్పుడు మళ్ళీ ఒకవేళ మీరు ఓడిపోయినా ఈసారైనా సరే విన్నర్స్గా రన్నర్స్గా వచ్చేందుకు ఖచ్చితంగా ప్రయత్నం చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, గెలిచిన వారికి అలాగే ఓడిన వారికి ఇద్దరికి కూడా ఆల్ the best తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ యొక్క స్టేడియం అభివృద్ధిలో మీ ఎమ్మెల్యే కాదు, మీ గూడూరులో పుట్టాను కాబట్టి మీ సోదరుడిగా, లేకపోతే మీ అన్నగా, మీ బంధువుగా, మీ కుటుంబ సభ్యులుగా నా బాధ్యతగా ఈ స్టేడియం అభివృద్ధి చేస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
చేశారు.
నిజంగా నాకు 2-3 కార్యక్రమాలు తెలిసాయి, ఇవన్నీ కూడా నాకు తెలియదు. 18 లక్షలు మన ఈ కాశ్మీర్ సమస్యలాగా మన హైట్లో ఉంది, గ్రౌండ్ డౌన్లో ఉంది. వర్షాకాలంలో ఆ వాటర్ అంతా సార్ చెప్పినట్టుగా ఆ స్మెల్, ఆ వాటర్ అంతా ఈ గ్రౌండ్లో పారుతూ ఉంటుంది. వాకింగ్ చేసే వాళ్ళకి ఇబ్బంది. నిజంగా కూడా మీకు హృదయపూర్వక ధన్యవాదాలు సార్. 18 లక్షలు ఆ కాంపౌండ్ వాళ్ళకంటే అది ఒక పర్మనెంట్ సొల్యూషన్. దాన్ని అరెస్ట్ చేయలేకపోయేది, మేమంతా దాని కొరకు చాలా కష్టపడేది, అయినా కూడా ఆ నీళ్లు ఆపే ప్రయత్నం కుదిరేది కాదనమాట. అటువంటిది ఆ కార్యక్రమం. అలాగే ఈ గోడలకు ఉండే బొక్కలు కూడా ఎప్పుడు మనం చూడలేదు, నడుస్తూ ఉంటాం. దాన్ని గుర్తించి దాన్ని కూడా ప్యాచ్ వర్క్స్ డేగా సురేష్ చెప్పి దాన్ని చేర్చడం కానివ్వండి, గ్యాలరీ కానివ్వండి, నిజంగా కూడా చాలా సంతోషం. ఎందుకంటే మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా స్థానికుడు కాబట్టి ఎక్కువ ప్రేమ ఉంటుంది మన సొంత ఊరు అనే ఉద్దేశంతో ఈ స్టేడియము రాబోయే 5 సంవత్సరాల్లో ఒక మంచి అద్భుతమైన స్టేడియంగా, అన్ని వసతులు ఉండే స్టేడియంగా, అలాగే లేడీస్ జిమ్ కూడా చెప్పాడు అన్న అటువంటి కార్యక్రమాలన్నీ ఈ 6 నెలల కాలంలోనే ఇన్ని కార్యక్రమాలు ఆయన దృష్టికి తీసుకొచ్చి ఇవన్నీ చేస్తున్నాడు. కాబట్టి ఈ స్టేడియంలో ఇంకా కూడా మేమందరం ఆలోచించి ఇంకా ఏం చేయాలో మీకు తప్పకుండా మీ సహకారం కావాలని కోరుకుంటూ ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరిగే ముందు చివరి రోజు వస్తాం. ఏ వారం రోజులు గ్రౌండ్లో ఉండేది మీరు కాబట్టి మహేష్, మనోజ్, నాని, సుధా ఒక్కసారి పైకి రండి మీరు అందరూ. Arun, Raghava, Teja, Santhan, Firoz, thank you Mahesh. మా క్రికెట్ సీనియర్స్, ఎంసీఎల్ ఆర్గనైజర్స్ అందరూ ఉన్నారు. నూరు.
బ్యాట్స్మెన్ ఆల్రౌండర్లకి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. Best batsmen LAP Mahir 1 కూడా ఉంది అవుతుంది. Best bowler Bharadwaj.
Next చెప్పి.
Best allrounder 3 వికెట్లు తీశాడు. Best allrounder 275 runs, దాంట్లో హైయెస్ట్ స్కోరు 92 6 థర్డ్ ప్లేస్. మ్యాచ్లో రన్నర్స్గా గెలిచారు, నిలబడ్డారు. వాళ్ళ విజయంలో కీలక పాత్ర వహించాడు జాన్ బెన్నే.
ఓ బ్రదర్ పక్కరా.
ఈ గ్రౌండ్లో క్రికెట్ పోటీలు నిర్వహించడం అంటే అది మామూలు విషయం కాదు. నిజంగా గూడూరుకే ఆ ఘనత దక్కుతుంది. మన చుట్టుపక్కల ఎక్కడ చూసినా కూడా ఇంత అద్భుతంగా పిల్లలు ఎప్పుడు కూడా గ్రౌండ్ నిండా చక్కగా చూస్తూ ఉంటే చాలా ఆహ్లాదకరంగా ఉంది. చాలామంది ఉన్నత స్థాయికి వెళ్ళడానికి గ్రౌండే కారణం. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కూడా నిజంగా అన్న చెప్పినప్పుడు ఇప్పుడు ఇక్కడ గోడలకు ఉన్న బొక్కలు కూడా మాకు తెలుసు అంటే ఎంత ఇంట్రెస్ట్గా ప్రతి క్షణాన్ని ప్రతి పాయింట్ని గమనిస్తున్నారో అర్థమవుతుంది. ఇంతటి గొప్ప వ్యక్తులు గూడూరులో ఉండడం నిజంగా ఆదిశేషారెడ్డి గారు ఈ గ్రౌండ్ని ఇంత చక్కగా తీర్చిదిద్దినందుకు మా స్కూల్ తరఫున కూడా మేమందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సంతోషం.
Thank you sir, thank you అమ్మా. ఎంసీఎల్ టీం అంతా ఇది అయిన తర్వాత వీళ్ళు కిందకు వచ్చిన తర్వాత మీరందరూ పైకి రండి.
నానా శ్రీనివాస్ సార్, శ్రీనివాస్ సార్ ఇటు చూడాలా? చేతి మళ్ళీ బాబు
ఎంసీఎల్ టీమ్ నువ్వు నాగ్గా జాయిన్గా
నా విజయ్ అటు రండి, నిలబడుతుంది.
రండి రండి, అందరు లైన్గా నిలబండి. రాజు మన ఎమ్మెల్యే సార్ మామూలుగా ఒక బుక్ స్టాల్లో కూడా అన్ని ఉండవేమో, మీ ద్వారా అన్ని పాఠశాల పేద విద్యార్థులకు అవన్నీ కూడా చేరే అవకాశం ఉంది. మీకు ఆ నిర్ణయం తీసుకున్నందుకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఓట్ ఆఫ్ thanks by.
పాల్గొన్నటువంటి టీమ్స్కు వాళ్ళ యాజమాన్యాలకు ధన్యవాదాలు. అలాగే ఈ టోర్నమెంట్ నిర్వహణలో ముఖ్య పాత్ర వహించినటువంటి నిర్వహణ కమిటీ వారికి గూడూరు క్రికెట్ క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే Rotary Sports and Games Trust incharge Shri Janardhan Reddy గారికి, జీజీ నాయుడు గారికి, దశరథరామరెడ్డి గారికి, ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పి సునీల్ కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మరి లవకుమార్ కోచ్కి మరియు మా ఎంసీఎల్ మెంబర్స్ అందరికి కూడా ఈ సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.
విషయం 15,000 ఇవ్వాలని చెప్పి పెట్టారు.